వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు పాల పిడతను వేలాడదీసే చిక్కం ఉట్టి. 6 అడ్డం కళ్ళు తీసే ముంత లొట్టి. 1 అడ్డం ఒక నాగకన్య అర్జునుడి భార్యల్లో ఒకరు ఉలూచి. 2 నిలువు వర్షబిందువు చినుకు. 7 అడ్డం లలాటం నుదురు. 3 నిలువు అందం సౌందర్యం సౌరు. 3 అడ్డం పరిమళం సౌరభం. 4 నిలువు ఒక రకం మత్తు పదార్థం భంగు. 9 అడ్డం ప్రభుత్వ కార్యాలయంలో లెక్కలు రాసే కింది ఉద్యోగి గుమాస్తా. 10 నిలువు గారాబం మారం. 5 నిలువు శక్తి కోసం తినే పప్పుల్లో ఒకటి పిస్తా. 5 అడ్డం అమ్మ చెల్లెలు పిన్ని. 11 అడ్డం మొలక అంకురం. 8 నిలువు తుది లేనిది క్రూరపు పని దురంతం. 15 అడ్డం దక్షిణ భారతంలో బృహదీశ్వరాలయం నెలవైన ప్రాంతం తంజావూరు. 16 నిలువు ఒక మసాలా దినుసు జాపత్రి. 23 అడ్డం మూడు నదుల సంగమం త్రివేణి సంగమం త్రివేణి. 17 నిలువు పార్వతీదేవి రుద్రాణి. 20 అడ్డం తమిళ ప్రాంతాన్ని ఈ నేలగా పిలుస్తాం ద్రావిడ నేల ద్రావిడ. 18 నిలువు ముదరని ఊసరవెల్లి. తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుంది అంటారు. ముదరక ముందు తొండ.
18 అడ్డం గజహస్తం తొండం. 12 నిలువు నిప్పుల గుంట గుండం. 24 నిలువు జీతం నెలసరి కూలీ వేతనం. 31 అడ్డం తెలిసి కూడా తెలియనట్టు నటించే తనం నంగనాచితనం నంగనాచి. 27 నిలువు పల్లకి మేనా. 27 అడ్డం వడ్డాణం కొండ నడుము మేఖల. 28 నిలువు చెక్కబడిన పొదగబడిన ఖచిత. 35 అడ్డం శిరము తల. 36 నిలువు పెద్ద కెరటం లహరి. 41 అడ్డం సమరదుందుభి నగార రణభేరి. 32 నిలువు గుణపం గడ్డపార. 39 అడ్డం ప్రపంచంలో ఎడారి లేని ఖండం ఐరోపా. 34 నిలువు నేర పరిశోధన విభాగం ఎన్టీఆర్ జమున జంటగా విజయవారి చిత్రం సిఐడి. 40 అడ్డం దుష్ట స్వభావంతో పెత్తనం చెలాయించేవాడు కేడి. 11 నిలువు చొక్కా అంగీ. 13 అడ్డం చిన్న పిడత గురిగి. 6 నిలువు లోటు లొసుగు. 14 నిలువు ఆనవాయితీ పద్ధతి రివాజు. 21 అడ్డం పూర్వం పెళ్లిలో ఈ మేళం పెట్టేవారు మేజువాణి. 19 నిలువు మొదటి అమ్మకం బోణి. 22 నిలువు కాకి వాయసం. 29 అడ్డం చనిపోయిన వారి పట్ల ప్రకటించే సానుభూతి సంతాపం. 26 నిలువు సుగంధ ద్రవ్యాల పొగ ధూపం. 30 నిలువు కుదువ తాకట్టు. 37 అడ్డం అరచేతి మోచేతి మధ్య భాగం మణికట్టు. 33 నిలువు సర్పం ఫణి. 21 నిలువు Telugu సాక్స్ పైతాపులు ఏకవచనం మేజోడు.
38 నిలువు తెమడ శ్లేష్మం కళ్ళె. 37 నిలువు ఒక రకం జూదం మట్కా. 25 నిలువు మాలిన్యం మైల. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.